మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కల్తీ మద్యం ప్రాణాలు తీసిన సంఘటన వెలుగు చూసింది. స్థానిక Balamraiకి చెందిన పృథ్వీరాజ్ నిన్న ఎస్వీ వైన్ షాప్లో మద్యం కొనుగోలు చేసి పక్కనే ఉన్న పర్మిట్ షాప్లో మద్యం సేవిస్తూనే ప్రాణాలు కోల్పోయినట్లు బంధువులు తెలిపారు. కల్తీ మద్యం అమ్మడం, ఆ మద్యాన్ని సేవించడంతోనే చనిపోయినట్లు తెలిపారు. గతంలో రెండు సంఘటనలు చోటు చేసుకున్నాయని స్థానికులు వెల్లడించారు. ఇదిలా ఉండగా బాధితుడికి తల్లిదండ్రులు, అక్క, తమ్ముడు ఉన్నారని తెలిపారు. వారి పోషణ కోసం పృథ్వీ క్యాటరింగ్ పని చేస్తున్నాడని వివరించారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ వైన్ షాప్ ముందు డెడ్ బాడీతో ధర్నా చేపట్టారు.
నా కొడుకు తాగుతాడు కానీ ఎప్పుడు ఎన్నిసార్లు తాగినా మంచిగా వచ్చేవాడు. ఏడబడ్డా కానీ మళ్ళీ రిటర్న్ వస్తుండే. ఈ కాలి వంద రూపాయలు పట్టుకుపోయిండు, వంద రూపాయలతోటి వాడు మా ఇంటికి తిరిగి రాకుండా అయిపోయిండు. ఆయనకి ఏ రోగం లేదు, మంచిగానే ఉండే. పోయేటప్పుడు కూడా మంచిగానే పోయిండు. ఇప్పుడే వస్తామ్మా అని తీసుకొని పైసలు తీసుకొని పోయిండు వంద రూపాయలు. మళ్ళీ ఇంటికి రాకుండా అయిపోయిండు. ఈడ తాగి పడిపోయిండు, ఆ దాగంగానే పడిపోయిండు. ఇక నాకు మాకు ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఈడ పడిపోయిండు మీ కొడుకు అని చెప్పంగానే వచ్చి తీసుకువచ్చే మటుకు చనిపోయిండు. ఈయనే ఈయన ప్రాణం పోయింది, వంది దుకాణంలోనే ప్రాణం పోయింది. వైన్స్లో
ఏం తాగిండు, ఎట్లా అయింది?
వాడు కోటర్లు తాగుతాడు, వేరే ఏ చీట్లు ఏవో తాగుతాడు కానీ ఎప్పుడు ఇట్లా కాలేదు. ఎన్నో తాగుతాడు, ఐదు వందల దాకా తాగుతాడు కానీ ఎప్పుడు ఇంత కాలేదు. మంచిగా ఇంటికి వచ్చేవాడు, పడ్డా కానీ మళ్ళీ ఇంటికి వచ్చేవాడు. ఈ ఈసారి మాత్రం నా ఇంటికి రాకుండా అయిపోయింది నా కొడుకు. మొత్తం దా ఏం తాగిందో ఏం కథ, నా వాయింట్లో అలా ఏముందో నా కొడుకు నాకు దొరక దక్కకుండా పోయిండు.
ఇప్పుడు
ఈయన పడిపోయింది మొత్తానికి.
ఇప్పుడు మీరు రోడ్డు పైన ఉన్నారు, మీ కొడుకుని తీసుకొని ఉన్నారు రోడ్డు పైన, ఎందుకు?
న్యాయం
మాకు న్యాయం జరగాల సార్. మా కొడుకు ఇన్ని ఇన్ని రోజులు ఎన్నోసార్లు తాగి పడిపోయినా మంచిగా వచ్చింది. ఈసారి నా కొడుకు నా ఇంటికి రాకుండా అయిపోయిండు.
న్యాయం కోసం రోడ్డు మీద
ఏమైందో నాకు తెలియదు, ఆ వాయింట్లో ఏమైందో తెలియదు. నాకు న్యాయం జరగాల సార్, అంతే.
పృథ్వీ అనే అబ్బాయి మా బస్తీలో ఉంటాడు. మంచి పిల్లోడు. ఏంటంటే ఎప్పుడో ఒకసారి తాగే సోకున్నది. నిన్న ఆయన క్యాటరింగ్ చేస్తుంటాడు. హాలిడే ఉన్నది కాబట్టి పొద్దుగా మధ్యాహ్నం వచ్చి తాగనీకి వచ్చిండు. ఇక్కడికి వచ్చి మందు తీసుకుండు, ఒక కోటర్ తీసుకొని తాగిండు. రెండు పెగ్గులు తాగినాక ఆ పెగ్గు తాగుకుంటే అట్లనే పడిపోయిండట. తాగి అందులోనే చనిపోయిండు.
బేగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చిరు వ్యాపారం చేస్తున్న వారి షాపులను ట్రాఫిక్ పోలీసులు దౌర్జన్యంగా తొలగించినట్లు బాధితులు బోరున విలపించారు. గత నలభై ఏళ్లుగా ఇక్కడే షాపులు నడుపుతూ కుటుంబాలను పోషించుకుంటున్నట్లు వారు స్పష్టం చేశారు. కానీ తాజాగా ట్రాఫిక్ పోలీసులు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే తొలగించి తమను రోడ్డున పడేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ని ఏళ్లుగా తమను ఎవరూ ఇబ్బంది పెట్టలేదని తెలిపిన వారు అనుమతి లేదని చెప్పి ఇలా కూల్చివేశారని వెల్లడించారు. కుటుంబ పోషణ కోసం చిరు వ్యాపారం చేస్తున్నట్లు చెప్పినా ట్రాఫిక్ పోలీసులు వినిపించుకోలేదని అన్నారు. తమను రోడ్డు పాలు చేయడంపై తీవ్రంగా స్పందించారు. తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
వితౌట్ ఇంటిమేషన్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వచ్చి అన్నింటినీ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి కొలగొట్టిపోయిండు అన్న. ఎవరు పేదోళ్ళు గరీబులు రోడ్డు మీద దందా చేసుకొని బతారు. ఆ బతకడాలు నోరు కొట్టిపోయిండ్రు. ఎలక్షన్ కోడ్లో ఇట్లా కొట్టొచ్చా? ఒకసారి ఆలోచించండి.
ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డు రోడ్డులో ఏర్పాటు చేసిన జ్యోతి తెలుగు దినపత్రిక కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ఈ పత్రిక తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. తాను రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుండి పత్రిక సంపాదకులు శ్రీనివాస్తో పరిచయం ఉందని గుర్తు చేశారు. జ్యోతి పత్రిక మంచి గుర్తింపుతో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటున్నట్లు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా యాజమాన్యంకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెండు రాష్ట్రాలలో ఈ పేపర్ అంచెలంచెలుగా ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నందుకు వారు ఆనాటి నుంచి కూడా నేను ఎమ్మెల్యే కానప్పటి నుంచి కూడా నాకు ఎంతో సహకారం అందించారు. మొదట్లో ఫస్ట్ టైం గా నేను పోటీ చేయకముందు కూడా నాకు ఏది అవసరం ఉన్నా కూడా నాంపల్లి సీనన్నకి ఫోన్ చేసి ఈ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ గురించి అడిగినా కూడా ప్రజల సమస్యలు పరిష్కరించాలి, ముందుకు ఎలా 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 వెళ్ళాలన్నా కూడా వారు ఎప్పుడు ముందుండి నాకు సాయం సహకారాలు అందించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సికింద్రాబాద్ సనత్ నగర్ నియోజకవర్గంలోని బన్సీలాల్పేట్ హమాలి బస్తీలో నూతనంగా ఏర్పాటు చేసిన బొడ్రాయి ప్రతిష్టాపన మూడవ వార్షికోత్సవానికి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్లు హాజరయ్యారు. బొడ్రాయి ప్రతిష్ఠించి మూడేళ్లు గడిచిన నేపథ్యంలో మూడవ వసంతానికి కేటీఆర్, హరీష్ రావు హాజరయ్యారు. బొడ్రాయి పండుగ సందర్భంగా హమాలి బస్తీ వాసులకు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణకు కాంగ్రెస్ ప్రభుత్వం రూపంలో శని పట్టిందని, భగవంతుడి ఆశీస్సులతో త్వరగా వదిలిపోవాలని ఆకాంక్షిస్తున్నానని అన్నారు. బొడ్రాయి ప్రతిష్టాపన మూడవ సంవత్సరం ఉత్సవాలలో పాల్గొనడం సంతోషంగా ఉందని కేటీఆర్ అన్నారు. పల్లె ప్రాంతాలలో ఘనంగా నిర్వహించే బొడ్రాయి పండుగను పట్టణాలలో సైతం నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. త్వరలో జరగబోయే జూబ్లీ హిల్స్ ఎన్నికలలో బీఆర్ఎస్ గెలిపించేలా బంధువులకు, స్నేహితులకు చెప్పాలని కేటీఆర్ కోరారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లిలో పద సంచాలన్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్ తెలిపారు. బోయిన్పల్లి నగర్ ఆధ్వర్యంలో స్థానిక పల్లవి మోడల్ స్కూల్ నుంచి పద సంచాలన్ ర్యాలీ చేపట్టినట్లు ఆయన వివరించారు. పల్లవి మోడల్ స్కూల్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ మార్కెట్ నుంచి డైమండ్ పాయింట్ మీదుగా తాడ్బండ్ జైన్ హై స్కూల్ వరకు సాగిందని అన్నారు. ర్యాలీని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుకా నర్మదా ఘన స్వాగతం పలికినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బిఎన్ శ్రీనివాస్, బాణాల శ్రీనివాస్ రెడ్డి, ప్రతీక్ జైన్, నరేష్, రవి, బీజేపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నర్మదా మల్లికార్జున గారు కంటోన్మెంట్ వారికి, ముఖ్య అతిథులు రెడ్డి గారికి, వీరందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో హెగ్డేవార్ గారు, గురూజీ గారు అందరూ కూడా ప్రముఖులైనటువంటి వ్యక్తులు. ఈనాడు ప్రయాణ చేతులు వారి పథ సంచలనం అందరం కూడా చూస్తా ఉన్నాం. త్యాగమూర్తులైనటువంటి హిందూ ధర్మాన్ని కాపాడాల్సినటువంటి.
భారతీయ జనతా మజ్దూర్ సెల్ తెలంగాణ రాష్ట్ర మహిళా కమిటీ కొత్త రాష్ట్ర నాయకత్వాన్ని అధికారికంగా ప్రకటించింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మహిళా కమిటీ అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారు నేతృత్వం వహించారు. కాచిగూడలోని బీజేఎంసీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో కొత్త రాష్ట్ర మహిళా కమిటీ సభ్యుల నియామక పత్రాలు వారికి అందజేశారు. ఈ కమిటీ మహిళా కార్మికుల హక్కులు, భద్రత మరియు సామాజిక ఆర్థిక సాధికారత కోసం పనిచేస్తోంది. మహిళా కార్మికుల హక్కుల రక్షణ మరియు భద్రత, స్వయం ఉపాధి, వృత్త శిక్షణ మరియు మహిళా సాధికారిత కోసం కార్యక్రమాలు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సభ్యులను సంఘటితం చేసి సమస్యలను పరిష్కరించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో బీజేఎంసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా నేతలు మరియు మహిళా నాయకులు పాల్గొన్నారు. రాష్ట్ర మహిళా కమిటీ భవిష్యత్తులో మహిళల హక్కులు, సామాజిక బాధ్యతలతో సానుకూల మార్పు తీసుకురావడంలో కీలకంగా ఉంటుందని భాగ్యలక్ష్మి తెలిపారు.
కూడా కార్యాలయంలో నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శాలతోని పనిచేస్తున్నటువంటి నాకు గత ఇరవై సంవత్సరాలుగా అనేక తెలంగాణ జేఏసీతో పాటుగా మరి అదేవిధంగా ఓబీసీ సెంట్రల్ కమిటీ ఫౌండర్గా, జాతీయ మహిళా సమాఖ్య ఫౌండర్గా అనేక రెండు దశాబ్దాలుగా అనేక సంస్థలు వ్యవస్థలతోని పనిచేస్తున్నటువంటి నాకు నన్ను గుర్తించి భారతీయ జనతా మజ్దూర్ సెల్ నేషనల్ విభాగం మా నేషనల్ అధ్యక్షులు చటర్జీ గారు, ప్రశాంత్ కుమార్ గారు నన్ను గుర్తించి తెలంగాణ రాష్ట్రంలో నాకు మహిళా విభాగం అధ్యక్షురాలు చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.